జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గ్రామస్థాయి జన సురక్షణ కార్యక్రమం కింద కేంద్ర ప్రభుత్వ బీమా పథకాలపై ప్రజలకు అవగాహన కలిగించినట్లు Union Bank manager Abdul Farooq తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అల్లినగరం గ్రామంలోని పాత సచివాలయం వద్ద గ్రామస్థాయి జన సురక్షణ కార్యక్రమం ద్వారా కలెక్టర్ ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వ బీమా పథకాలపై గ్రామస్తులకు అవగాహన కార్యక్రమాన్ని Union Bank manager Abdul Farooq నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెలుగు ఏపీఎం రఘు పాల్గొన్నారు. బ్యాంక్ బీసీ పాయింట్ సభ్యులు బ్రహ్మయ్య, తిరుమలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా Union Bank manager Abdul Farooq మాట్లాడుతూ ప్రధానమంత్రి జీవన బీమా గురించి వివరించారు. ఈ పథకం కింద సంవత్సరానికి 436 రూపాయలు బీమా చెల్లిస్తే సాధారణ మరణం సంభవించిన 2 లక్షల ఇన్సూరెన్స్ వస్తుందన్నారు. మరో పథకం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనలో సంవత్సరానికి 20 రూపాయలు కడితే ఎటువంటి మరణం సంభవించినా లేదా అంగవైకల్యం కలిగినా 2 లక్షల వరకు బీమా అందజేయడం జరుగుతోందని, అటల్ పెన్షన్ యోజన పథకంలో చేరితే జీవితకాల పెన్షన్ వస్తుందని అన్నారు. మరిన్ని బీమా పథకాలను వివరించారు. ఈ సామాజిక బీమా పథకాలు పొందాలంటే వెంటనే యూనియన్ బ్యాంక్ వారిని సంప్రదించి నమోదు చేయించుకోవాలని ఈ సందర్భంగా ఆయన ప్రజలను కోరారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ బీమా యోజన పథకాలన్నీ కూడా జీవితకాలంలో ఉపయోగపడతాయని వెలుగు ఏపీఎం రఘు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు, వృద్ధులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా కొమరోలులో ఉండే 70 ఊర్లకి, మండలం కింద వచ్చే 70 విలేజెస్కి ఒక్కొక్క డేట్ ఒక్కొక్క రోజు జనసురక్ష క్యాంపెయిన్ నిర్వహించాలని మాకు డిఆర్డిఏ దగ్గర నుంచి, కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆదేశాలు రావడం జరిగింది. దీనికి అనుగుణంగా ఈరోజు మంగళవారం 15వ తారీఖు మన పక్కనే ఉండే మండల గ్రామమైన అల్లినగరంలో ఈరోజు జనసురక్ష క్యాంపెయిన్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ జనసురక్ష క్యాంపెయిన్ ఎందుకంటే నేటి సమాజంలో నేడు జరగబోయే, జరుగుతున్న, మారుతున్న పరిస్థితుల ప్రభావం వల్ల మన జీవన గమనము, మన జీవిత కాలము ఎన్ని రోజులు ఉంటుందనేది మనం ఎలాగో గ్యారంటీగా చెప్పలేమన్నమాట. సో అందుకు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రజల బాగు కొరకు, ప్రజల శ్రేయస్సు కొరకు కొన్ని బీమా స్కీమ్స్ తీసుకొచ్చిందనమాట. అందులో ముఖ్యంగా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన PMSBY, తర్వాత PMJJBY ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, నెక్స్ట్ అటల్ పెన్షన్ యోజన, అదేవిధంగా NPS new pension system, ఈ 4 స్కీములు రావడం జరిగిందనమాట. సో ఈ 4 స్కీములలో ముఖ్యంగా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద తీసుకుంటే ఇందులో పాలు పంచుకునే వాళ్ళు 18 సంవత్సరాల దగ్గర నుంచి 70 సంవత్సరాల లోపు వరకు వీళ్ళకి ఏదైనా యాక్సిడెంటల్గా మరణం సంభవిస్తే వారికి 2 లక్షల రూపాయలు బీమా సదుపాయం కల్పిస్తుందన్నమాట. వార్షిక ప్రీమియం అంటే సంవత్సరానికి కట్టవలసింది కేవలం 20 రూపాయలు. సో నెలకి వేసుకున్నా కూడా రూపాయి పావులు కూడా పడదు. సో ఆ సంవత్సరానికి వార్షిక ఆదాయం 20 రూపాయలతో మీకు 2 లక్షల రూపాయలు బీమా పాలసీ అందుతుందన్నమాట. దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తర్వాత ఈ బీమా సౌకర్యం కలిగితే వాళ్ళ మీద ఆధారపడే వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళ యొక్క భార్య పిల్లలకి ఏ విధంగా ఆర్థికంగా వాళ్ళు ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందో అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. అలాగే ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అనేది కూడా ఈ స్కీమ్ కిందనే వర్తిస్తుంది. ఈ స్కీమ్లో 18 సంవత్సరాల దగ్గర నుంచి 50 సంవత్సరాల వరకు అర్హులు. ఇందులో చేరే వాళ్ళకి వార్షిక ఆదాయం 450 రూపాయలు అనమాట. ఇందులో కూడా ఎటువంటి మరణం సంభవించినా, పిఎంఎస్బీవైలో అయితే ఓన్లీ యాక్సిడెంటల్, కానీ ఈ స్కీమ్లో ఎటువంటి మరణం అంటే ఏ విధమైన మరణం సంభవించినా కూడా వాళ్ళకి 2 లక్షల ఆదాయము బీమా సదుపాయం వర్తిస్తుంది. Next coming to Atal pension Yojana. Atal pension Yojana అనేది మీకు అందరికీ తెలుసు. ఇది కూడా అటల్ బిహారీ వాజ్పేయి అనే ఆయన పేరు మీద మన పిఎం గారు తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళకి 60 ఇయర్స్ అయిన తర్వాత రిటైర్మెంట్ పెన్షన్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఆ పెన్షన్ తోటి వాళ్ళు హాయిగా గడపచ్చు. కానీ ఎవరికైతే బీపీఎల్లో ఉండి, అంటే బిలో పవర్టీ లైన్లో ఉండి ఆర్థిక ఆదాయం అనేది సరిగా లేదు, ముసలులైన తర్వాత వాళ్ళు ఎలా బ్రతకాలి, వాళ్ళ యొక్క జీవన గమనాలు ఎలా పెంపొందించుకోవాలి అనే దాని గురించి ఆలోచన చేసి అటల్ పెన్షన్ యోజన తీసుకొచ్చింది. ఇందులో ప్రతి నెల కనీసం ఒక 50 రూపాయలు కానీ ఒక 100 రూపాయలు కానీ మీరు ఎంత అయితే పొదుపు చేస్తారో దానికి రెట్టింపు ఆదాయము మీరు 60 సంవత్సరాల తర్వాత మీకు పెన్షన్ రూపంలో వస్తుంది. ఆ 50 రూపాయలు కడితే 1000 రూపాయలు అట్లా, 2200 కడితే 5000 అట్లా. So as per your income, మీ యొక్క ఇన్కమ్ని బట్టి మీకు పెన్షన్ వస్తుంది అనమాట. దీనిని కూడా 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు వాళ్ళకి అర్హులు. ఇది కూడా మన Union Bank of India ఎన్ని బ్యాంకులో ఉంటుంది. సో దీని వినియోగదారు తెలుసుకోవాలి. వాళ్ళు 60 సంవత్సరాల తర్వాత మళ్ళీ జీవితంలో వాళ్ళు ఎవరిపైన ఆధారపడకుండా వారు వారి యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా పెన్షన్ నెల నెల మనకు ఎలాగైతే జీతం ఉన్న వాళ్ళకి వస్తుందో వాళ్ళ అకౌంట్లో పడిపోతుందో, అలాగే ఈ అటల్ పెన్షన్ యోజన కూడా వాళ్ళ యొక్క 60 ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళ ఆదాయం అనేది వాళ్ళ పెన్షన్ అనేది వాళ్ళ అకౌంట్లో పడుతుంది అనమాట. Next coming to NPS. NPS అనేది ఇది కొత్తగా వచ్చిన కాన్సెప్ట్. ఈ ఎన్పిఎస్ని నేడు అందరూ ప్రభుత్వ ఉద్యోగులు